నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ క్లబ్లో తెలుగు తమ్ముళ్ల ప్రెస్ మీట్. ఈశ్వర కృపలో జిఎం లలిత్ జన్మదిన వేడుక. యాక్సిడెంట్ నివారణకు ఇక్కడ చర్యలు. కరాటే విద్యార్థులకు సిపి అభినందన. వివరా
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Singareni collieries company పరిస్థితి ప్రశ్నార్థకంగా మారిందని, రాజకీయ జోక్యం పెరిగిందని, పైరవీల దందా పెట్టరేగిపోతున్నదని, దివాలా తీసే పరిస్థితి మళ్లీ నెలకొననున్నదని టీడీపీ టీఎన్టీయూసీ నేతలు పెద్దపల్లి సత్యనారాయణ, కోటగిరి పాపయ్య అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు సంగెపు రాజు, వాజిద్, గుండబోయిన ఓదేలు, జనగామ కుమార్, మల్లయ్య తదితరులు ఉన్నారు.
కంపెనీ మనుగడే ప్రశ్నార్థకంగా మారింది. ఎందుకంటే ఎనలేని విధంగా కూడా, గతంలో లేని విధంగా రాజకీయ జోక్యం వల్ల అడ్మినిస్ట్రేషన్ దెబ్బతిని సింగరేణి కంపెనీ అస్తవ్యస్తంగా తయారవుతూ ఉన్నది. ఈ విధంగా ఇది ఇలాగే కొనసాగినట్లయితే రాబోయే 5 నుంచి 10 సంవత్సరాల్లో సింగరేణి మళ్ళీ బీఎఫ్ఐ పోయే ప్రమాదం ఉన్నది. ఎందుకంటే గతంలో చేసిన ముఖ్యమంత్రి ఎవ్వరు కూడా రాజకీయ జోక్యం సింగరేణిలో కల్పించలేదు. కేవలం కేసీఆర్ గారు ఈ ఎమ్మెల్యేలందరూ పోయి మొరపెట్టుకుంటే, మేము కూడా కార్మికుల ఓట్లతో గెలిచిన వాళ్ళు మమ్మల్ని దేనికి గౌరవిస్తలేరంటే, సరే ఎక్కడైనా శంకుస్థాపనలో ప్రారంభోత్సవాలకు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు పిలవండి అని చెప్పి కేసీఆర్ చెప్తే దాన్ని వీళ్ళు ఆసరా తీసుకొని పూర్తి అడ్మినిస్ట్రేషన్ స్థాయిలో కూడా వీళ్ళు జోక్యం చేసుకొని దానివల్ల ఇలా ఎట్లా అయిపోయిందంటే గెలిచే యూనియన్లకు విలువ లేదు, ఆఫీసర్లకు విలువ లేదు, కేవలం రాజకీయ నాయకుల చెప్పిన దానికే పనిచేయాలనే విధానానికి అలా సింగరేణి కంపెనీ వచ్చింది. ఆ విధానం కనుక అట్లే కొనసాగితే అడ్మినిస్ట్రేషన్లో చాలా వరకు కూడా ఇబ్బందులు అవుతూ ఉన్నాయి. మరి రాజకీయ జోక్యం వల్ల చాలామంది కార్మికులు, సీనియర్ కార్మికులు కూడా మనస్తాపానికి గురి అవుతూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు చేసే రికమెండేషన్లు జూనియర్లకు రికమెండేషన్ చేయడం వల్ల వాళ్ళు సర్ఫేస్కి రావడం, సీనియర్లు అందరూ అండర్గ్రౌండ్లో పనిచేయడం, అదేవిధంగా ట్రాన్స్ఫర్ చేయడం, ఈ రకరకాల విధానాలతోని ఇలా కార్మికులందరూ నిరాశ చెందుతూ ఉన్నారు. ఇలా సింగరేణి చూసినట్లయితే అత్యధికంగా లాభాలు వస్తూ ఉన్నాయి, కానీ మొత్తం సింగరేణితోనే రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టిస్తూ ఉన్నది. బడ్జెట్ సపోర్ట్ చేయడం లేదు, వాళ్ళకి కావాల్సిన రియాలిటీ తీసుకుంటా ఉన్నారు. మిగతా కూడా సిఎస్ఆర్ నిధులని, రకరకాల నిధులని, సంక్షేమాలని చెప్పేసి సింగరేణితో ఖర్చు పెట్టిస్తూ ఉన్నారు. ఈ డబ్బులు ఇదే విధంగా ఖర్చు అయితే కొత్త బ్లాకులు రావడం లేదు, కొత్త గనులు ఒక్కటి కూడా ఇంతవరకు రాలేదు. కొన్ని ప్రపోజల్ పంపిన వాటికి కేంద్ర ప్రభుత్వం పర్మిషన్ ఇస్తలేదు, పొల్యూషన్ అని చెప్పేసి అటు ఫారెస్ట్లో కానీ అటు రకరకాల పర్మిషన్లతో అక్కడ కొత్త ప్రాజెక్టులకు ఇంతవరకు కూడా పర్మిషన్ రాలేదు. ఈ ఉన్న బాయిలు మూతపడతా ఉన్నాయి. మరి ఈ క్రమం ఇట్టే కొనసాగినట్లయితే సింగరేణిలో కంపల్సరీ తప్పనిసరిగా నష్టాలకు వచ్చి బీఎఫ్ అరవై ప్రమాదం ఉన్నది. కాబట్టి దీన్ని వెంటనే రాజకీయ జోక్యం తగ్గించాలని చెప్పి కోరుతా ఉన్నాం. సరే, వాళ్ళని గౌరవించారు గౌరవిస్తారు, కానీ ప్రతి దానిలో కూడా వాళ్ళు అది చేసుకొని సింగరేణితోనే ఖర్చు పెట్టించి దీన్ని ఒక ఏటీఎం లాగా వాడుకొని సింగరేణితోనే ఖర్చు పెట్టిస్తూ ఉన్నారు. మరి ఈ విధానం ఇట్లయితే కార్మికుల మనుగడ, కంపెనీ మనుగడ కూడా ప్రశ్నార్థకంగా ఉంది. కాబట్టి ఈ రాజకీయ జోక్యం తగ్గించాలని కోరుతా ఉన్నాం. మరి అదేవిధంగా సింగరేణి ఆఫీసర్లు కూడా ఆలోచించాలని కోరుతా ఉన్నాం. గతంలో ఎన్నో లేదు, గతంలో ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి వరకు కూడా చంద్రబాబు కానీ, రాజశేఖర రెడ్డి కానీ, కిరణ్ కుమార్ రెడ్డి కానీ వాళ్ళందరూ కూడా ఎన్నడూ కూడా సింగరేణిలో రాజకీయ జోక్యం చేసుకోలేదు. కానీ ఏదైతే కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సింగరేణిలో విపరీతమైన రాజకీయ జోక్యం కొనసాగుతూ ఉంది. అదే పరంపర ఇప్పటి వరకు కూడా కొనసాగుతూ ఉన్నది. మరి ఇదే విధంగా కొనసాగినట్లయితే ఉంటే సింగరేణి చాలా ఇబ్బందులు పడే ప్రమాదం ఉంది. కాబట్టి దీన్ని కార్మికులు, అధికారులు అందరూ కూడా ఆలోచించాలని చెప్పి కోరుతా ఉన్నాం. మరి అదేవిధంగా కొత్త బాయిలు అన్నీ కూడా ఈ ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా కొత్త బాయిలకు పర్మిషన్లు వచ్చే విధంగా, అనుమతులు వచ్చే విధంగా కృషి చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడితే, రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడు, కొత్త అనుమతులు వస్తేనే, కొత్త గనులు వస్తేనే ఇవాళ ఇక్కడ సింగరేణి ప్రాంతంలో నిరుద్యోగ సమస్య తగ్గుతుంది. అదేవిధంగా కొత్త బాయిలు వస్తే రేపు భవిష్యత్తులో కూడా కంపెనీ మనుగడ ఉంటుంది. కాబట్టి వీళ్ళందరూ కూడా దాన్ని కృషి చేయాలని కోరుతా ఉన్నాం. కంపెనీ కూడా ఆలోచించాలా, దీని మీద అవసరమైతే ముఖ్యమంత్రి కూడా తీసుకుపోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అతి త్వరలో ముఖ్యమంత్రి గారిని కలిసి దీని మీద పూర్తి స్థాయిలో ఆయన వివరించి ఆయనకు మెమోరాండం ఇచ్చి వివరించదలుచుకున్నాం. కాబట్టి రాజకీయ జోక్యం తగ్గించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
తెలుగుదేశం పార్టీ సభ్యత్వ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ కూడా తెలియజేయనిది ఏమనగా, ఇప్పటి వరకు 1 మంత్ నుంచి కూడా సభ్యత్వం జరుగుతూ ఉంది. అందరూ వచ్చి సభ్యత్వం చేసుకుంటా ఉన్నారు. ఇంకా తెలుగుదేశం కార్యకర్తలు, మహిళా సోదరుమణులు కానీ అభిమానులు అందరూ కలిసి కూడా ఈ యొక్క సభ్యత్వ కార్యక్రమంలో పాలు పంచుకోవాలి, సభ్యత్వం చేసుకోవాలని చెప్పి అని వాళ్ళు కోరుకుంటున్నాము. ఎందుకంటే ఒక 100 రూపాయలు కడితే 5 లక్షల రూపాయల ఇన్సూరెన్సు ఈ దేశం లోపల ఎవరు కూడా పెట్టలేదు, ఏ పార్టీలకు కూడా లేదు. 5 లక్షల ఇన్సూరెన్స్ ఉన్నది కాబట్టి మీరు అందరు కలిసి దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పి అని మిమ్మల్ని అందరిని కోరుకుంటా ఉన్నాము. ఎందుకంటే ఎవరైతే ఈ యొక్క సభ్యత్వం చేయడం వల్ల తెలుగుదేశం సభ్యుడిగానే ఉంటాము అని సభ్యత్వం అనుకోకండి. ఎవరు చేసినా కూడా ఓట్లు కాదు, ఓట్ల కోసం కాదు. ఈ యొక్క సభ్యత్వం ఎవరైనా కూడా చేసుకున్నా దురదృష్టం ఏదన్నా జరిగినా కూడా 5 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ ఉన్నది కాబట్టి అసంఘటిత కార్మికులు కానీ, ఆటో డ్రైవర్లు కానీ, ఎవరు కానీ కూడా మీరు ఈ సభ్యత్వం చేసుకొని ఈ అవకాశాన్ని మీరందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి అని కోరుకుంటున్నాను.
9వ జాతీయ martial arts championship kung fu karate పోటీలు హన్మకొండ కాజీపేటలో ఖజామ్ స్పోర్ట్స్ కరాటే కుంగ్ఫు మార్షల్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ పోటీల్లో గోదావరిఖనితో పాటు తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక నుండి కరాటే విద్యార్థులు పాల్గొన్నారు. ఇందులో రామగుండం పారిశ్రామిక ప్రాంతం నుండి యుహాన్ చింగ్ kung fu martial arts master M Rajesham ఆధ్వర్యంలో 10 మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. 14 సంవత్సరాల విభాగంలో K Niharika, MD Ghouse, Ayan gold medal సాధించారు. 12 సంవత్సరాల విభాగంలో Y Tejasri, SK Rayan gold medal, 10 సంవత్సరాల విభాగంలో G Lakshmi, G Ramulu gold medal, M Shyam silver medal, Akshara Sanjeev bronze medal సాధించారు. ఎస్కే ఆర్యన్ గోల్డ్ మెడల్ను సాధించారు. ఈ విద్యార్థులను ఈరోజు రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ అభినందించారు. మెడల్స్ను, సర్టిఫికెట్లను అందజేశారు. ఈ సందర్భంగా మాస్టర్ కె రాములు విద్యార్థిని విద్యార్థులను, తల్లిదండ్రులను సిపి అభినందించారు. కల్మషం లేని మనసు, కపటము లేని హృదయం, మకుటం లేని మానసిక దివ్యాంగుడు అప్పాల శ్రీకాంత్ రమేష్ పుట్టినరోజు ఈ రోజు. ఈ సందర్భంగా ఇతని నాన్న సీనియర్ కళాకారుడు, ఆప్యాయతకు చిరునామాగా ఉండే అప్పాల పోషం మహత్కార్యానికి పూనుకున్నారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో గోదావరిఖని ప్రభుత్వ అంగడి బడిలో పేదింటి పిల్లలకు పాకెట్ మనీని అందించారు. పండ్లు, స్వీట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఈ సేవా నిరతిని పలువురు కొనియాడారు. ఫౌండేషన్ కార్యనిర్వాహకుల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పాఠశాల బాధ్యులు నారాయణమ్మ, కుర్మ శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
ఇచ్చిన వాళ్ళు పక్కకి జరగండి, వేరే వాళ్ళు వచ్చేవాళ్ళు.
మెల్ల మెల్లగా వన్ బై వన్, అందరు వన్ బై వన్.
ఇచ్చిన వాళ్ళు ఇటు ఉండాలి, ఇయ్యనోళ్ళు.
Happy birthday.
మా కొడుకు శ్రీకాంత్ జన్మదిన సందర్భంగా తనకు హ్యాపీ బర్త్డే చెప్పేందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు అర్పిస్తున్నా. ఈ ఈ ఈ యొక్క సందర్భంగా నాకు తోచినటువంటి పిల్లలకు స్వీటు పంచడం జరుగుతున్నది కనుక మీ అందరికీ నేను కృతజ్ఞుని. ధన్యవాదాలు.
అభిమానంలో సేవా సంకల్పం వికసించింది. 46 ఎకర్స్ రియల్ ఎస్టేట్ సంస్థ ఎండి సిఇఓ ఆడెపు సంతోష్ కుమార్ శ్యామల పెళ్లి రోజు ఈ రోజు. ఈ సందర్భంగా సంతోష్ ఆత్మీయ అభిమానులు జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో గోదావరిఖని సిఎస్పి కాలనీ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో పేదింటి పిల్లలకు పాకెట్ మనీని అందించారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమం స్ఫూర్తిదాయకమని పలువురు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ కళాకారుడు Damere Shankar, school head master Chandramohan, teacher Yamuna, పలు పక్షాల బాధ్యులు వెంకటేష్, ప్రవీణ్ తదితరులు ఉన్నారు.
కుమార్ శ్యామల గారు కేవలం వాళ్ళ ఆనందం చూసుకోకుండా పిల్లలు ఆనందంగా ఉండాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం పట్ల వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. అయితే ముఖ్యంగా ఏంటంటే సహజంగా ఎవరైనా కేవలం తమ వరకే చూసుకోకుండా ఇతరులు సాయం చేసినప్పుడు అది ఒక మానవత్వం అనిపించుకుంటుంది. మరి ఇతరులు సాయం చేయాలన్నా ఇది చేయాలన్నా ఈ ప్రాంతంలో మాత్రం సారథిగా ఉండి మరి ఈ కార్యక్రమాలు ఎంతో ఘనంగా నెరవేరుస్తున్నటువంటి గాంధీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి గాంధీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీరు కూడా మీ బర్త్డే మీలో ఎవరికైనా పోతే కేవలం మీ ఇంటి వరకే చూసుకుంటే మీ ఫ్రెండ్స్ అందరూ పిలిచి మీరు కూడా ఆ కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ.
మానవ సేవయే మాధవ సేవ అని పలువురు పేర్కొన్నారు. ఈరోజు Singareni RG1 general manager D Lalit Kumar birthday సందర్భంగా ఆయన సతీమణి అనిత ఆధ్వర్యంలో వీర్లపల్లిలోని ఈశ్వర కృప వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమాన్ని వృద్ధులకు నిర్వహించారు. ఈ సందర్భంగా సింగరేణిలో లలిత్ కుమార్ చేస్తున్న సేవలను, సేవా రూపాన్ని, కార్యనిర్వహణను పలువురు కొనియాడారు. అనిత సేవా సంకల్పాన్ని అభినందించారు. ఈశ్వర కృప కార్యనిర్వాహక కమిటీ అధ్యక్షుడు పిటి స్వామి, పలు పక్షాల బాధ్యులు బీనాసింగ్, సుష్మా, రామ్రెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రోడ్డు ప్రమాదాల నియంత్రణకు గోదావరిఖని పోలీసులు నడుము బిగించారు. వరుస క్రమంలో జరుగుతున్న ఈ రోడ్డు ప్రమాదాల నివారణకు పటిష్ట చర్యలకు శ్రీకారం చుట్టారు. రోడ్డు ప్రమాద బ్లాక్ స్పాట్లను గుర్తించిన రాజీవ్ రహదారిలోని RTC bus station, municipal T junction, Manthani cross రోడ్లను ఈరోజు పోలీసు అధికారులు పరిశీలన చేశారు. ఈ స్పాట్లలో లైటింగ్, స్టాపర్స్, సిగ్నల్ బోర్డులను ఉంచడానికి చర్యలు చేపట్టారు. ఈ పరిశీలనలో One Town Circle Inspector A Indrasena Reddy, traffic sub inspector Harish Shekhar, HKR incharge Ramakrishna తదితరులు ఉన్నారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.